శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. ఆధ్యాత్మిక జాగృతి అధ్యాయం 25. ధర్మస్వరూపుడు. ధర్మస్వరూపులైన పూజ్యశ్రీ భరద్వాజ మాస్టర్ గారి దివ్య గుణాలను వివరిస్తూ పూజ్యశ్రీ అలివేలు మంగమ్మ తల్లి 2013 ఏప్రిల్ మాస పత్రికలో వ్రాసిన వ్యాసము. రామో విగ్రహవాన్ ధర్మః అన్నారు పెద్దలు. అంటే శ్రీరాముడు ధర్మస్వరూపుడు అని అర్థం. అంతేకాదు, ఆయన పితృవాక్య పరిపాలనా దక్షుడు, ఏకపత్ని వ్రతుడు, ఆశ్రిత రక్షకుడు, భక్త జనప్రియుడు, దుష్ట సంహారకుడు, గురుసేవా వ్రతుడు, పరమ వైరాగ్యమూర్తి. ఇలా ఎన్నో సద్గుణాలు శ్రీరామునిలో నిండి ఉన్నాయి. శ్రీరాముడు తనను తాను మానవునిగానే భావిస్తున్నానని చెప్పినప్పటికీ ఆత్మానాం మానుషం మన్యే, ఆయన మానవాతీతుడని, అవతార పురుషుడని ఆయన గుణాలు చర్యలు మనకు తెలియజేస్తాయి. ఎవరైనా ధర్మంగా ఉంటే శ్రీరాముడంతటి ధర్మం తత్పరుడని, పరస్త్రీ వైపు కన్నెత్తి చూడని వారని, శ్రీరాముడంతటి సౌశీలుడని, మంచి గుణాలు కలవాడని, రాముడు మంచి బాలుడు అన్నట్లు ఉంటాడని, ఇలా మానవులలో ఉన్న సద్గుణాలను శ్రీరాముని గుణాలతో పోల్చి చెప్పటం లోకంలో పరిపాటి. పరిపూర్ణ మానవుడే రాముడని, మానవత్వం అంటే ఏమిటో, పరిపూర్ణ మానవుడు ఎలా ఉంటాడో తెలియచెప్పటానికి భగవంతుడు అటువంటి అవతారం ధరించాడని పెద్దలు అంటారు. పూజ్యశ్రీ మాస్టర్ గారిలో శ్రీరాముని దివ్య గుణాలను మనము దర్శించవచ్చు. ఆయన ధర్మస్వరూపుడుగాను పరిపూర్ణ మానవునిగాను ఆయనను నిశితంగా గమనించిన వారికి దర్శనమిస్తారు. శ్రీరాముని వలనే ఆయన తమను తాము సామాన్య మానవునిగానే తలచేవారు, ప్రవర్తించేవారు. అయినా ఆయనలోని సద్గుణాలు ఆయనను మనము పరమ పూజ్యులుగా భావించటానికి నిదర్శనంగా నిలుస్తాయి. పూజ్యశ్రీ మాస్టర్ గారిలో ఉన్న దివ్య గుణాలను మచ్చుకు కొన్నింటిని ఇప్పుడు మనము స్మరించుకుందాము. పూజ్యశ్రీ మాస్టర్ గారు సృష్టి తత్వము, జనన మరణాల తత్వము, మానవ జీవిత లక్ష్యము మొదలగు వాటి గురించి తీవ్ర చింతన చేసి తీవ్ర వైరాగ్యమూర్తి అయినారు. ఆయనకు తత్వచింతన పట్ల తప్ప మరి అన్యమైన వాటి పట్ల ఆసక్తి లేదు. ఆ కారణంగా ఆయన వైవాహిక జీవితం పట్ల విముఖత చెంది వివాహం చేసుకోకూడదని నిర్ణయించుకున్నారు. తండ్రి గారైన శ్రీమాన్ అనంతాచార్యుల వారు ఆయనను గృహస్థాశ్రమం స్వీకరించవలసిందిగా ఎంతగా చెప్పినా పూజ్యశ్రీ మాస్టర్ గారు తమ ఆశయాలను తండ్రి గారికి వివరించి తమ నిర్ణయాన్ని ఆయన అంగీకరించేటట్లుగా ఆయనను సమాధానపరిచారు. శ్రీమాన్ అనంతాచార్యుల వారు కుమారుడు చెప్పిన సహేతుకమైన కారణాల పట్ల సంతోషం వ్యక్తపరిచి ఆయన సంకల్పాన్నే అంగీకరించినప్పటికీ తమ కుమారుడు గృహస్థుగా జీవించాలనే ఆకాంక్ష ఆయనకు లేకపోలేదు. పూజ్యశ్రీ మాస్టర్ గారు సర్వము త్యజించి సన్యాసాశ్రమం స్వీకరిస్తాడేమోనని, తపస్సుకై అరణ్యాలకు వెళ్ళిపోతాడేమోనని ఆయన ఆందోళన చెందుతుండేవారు. ఒకసారి ఆయన తమ బాధను పూజ్యశ్రీ మాస్టర్ గారి వద్ద వ్యక్తపరిచి కనీసం తాము జీవించి ఉన్నంత వరకైనా సన్యసించనని, ఎక్కడకు వెళ్ళనని వాగ్దానం కోరారు. పూజ్యశ్రీ మాస్టర్ గారికి అది అంగీకారమైన విషయం కానప్పటికీ తండ్రి గారి ఆవేదనను అర్థం చేసుకుని ఆయన కోరికను తీర్చటం తమ ధర్మమని తలచి అంగీకరించారు. ఆయన సంతోషంగా పితృవాక్య పరిపాలన చేశారు. శ్రీరాముడు అనేక మంది ఋషులను సేవించారు. వారి ఆశీస్సులను పొందారు. వారందరూ శ్రీరాముని అవతార పురుషుడని కీర్తించారు. అలాగే పూజ్యశ్రీ మాస్టర్ గారు ఎంతోమంది మహాత్ములను దర్శించారు. వారి ఆశీస్సులను పొందారు. వారి చేతనే ఆయన మహాత్ముడని కొనియాడబడ్డారు. యజ్ఞరక్షణార్థమై శ్రీరాముని తమ వెంట తీసుకువెళ్లిన విశ్వామిత్రుడు యజ్ఞానంతరం మిథిలా నగరానికి కూడా తమ వెంట తీసుకెళ్లాడు. అక్కడ సీతాస్వయంవరం జరుగుచున్నది. ఎందరో రాజులు ఆహ్వానితులై స్వయంవరానికి హాజరైనారు. అయితే శ్రీరామునికి మాత్రము స్వయంవరం మీద ఆసక్తి లేదు. ఆ రాజులందరూ శివధనస్సును ఎక్కుపెట్టడానికి ప్రయత్నించి విఫలమవుతున్నారు. తాను శక్తివంతుడని తెలిసినప్పటికీ శ్రీరామునికి మాత్రం అట్టి ఆలోచనే రాలేదు. అందుకని అట్టి ప్రయత్నం చెయ్యటానికి పూనుకోలేదు. కేవలం విశ్వామిత్రుని ఆజ్ఞ మేరకు మాత్రమే ఆయన శివధనస్సును ఎక్కుపెట్టడానికి సంసిద్ధుడైనాడు. అలాగే పూజ్యశ్రీ మాస్టర్ గారు కూడా వివాహం చేసుకోమని ఎంతోమంది ఆయనకు ఎంతగానో అలాగే పూజ్యశ్రీ మాస్టర్ గారు కూడా వివాహం చేసుకోమని ఎంతోమంది ఆయనకు ఎంతగానో చెప్పినప్పటికీ ఆయన వివాహం పట్ల తమ విముఖతనే వ్యక్తం చేశారు. చివరకు తమ గురువైన శ్రీ షిరిడీ సాయినాథుని ఆదేశానుసారం మాత్రమే వివాహం చేసుకున్నారు. ఆయన తమ తల్లిదండ్రుల పట్ల, భార్య బిడ్డల పట్ల, బంధుమిత్రుల పట్ల తమ ధర్మాన్ని ఎంతగా నిర్వర్తించారో ఆయనతో పరిచయం ఉన్న వారందరికీ విదితమే. ఆయన ధర్మాన్ని ఎన్నడూ తప్పలేదు. బ్రహ్మచారిగా ఉన్నప్పుడు ఖచ్చితమైన బ్రహ్మచర్యాన్ని పాటించారు. గృహస్థుగా ఉన్నప్పుడు గృహస్థ ధర్మాన్ని నిర్దుష్టంగా పాటించారు. గృహస్థు ఎలా ఉండాలో, బ్రహ్మచారి ఎలా ఉండాలో ఆయన తమ ఆచరణ ద్వారా తెలియజేశారు. అంతేకాదు, ఆయన నేటి సామాజిక వ్యవస్థలోనూ ఆధ్యాత్మిక వ్యవస్థలోనూ జరుగుతున్న ధర్మభ్రష్టతను ఎదుర్కొన్నారు. హేతు నాస్తికవాదుల వలన భగవంతుని ఆస్తిక్యాన్ని శంకించి ధర్మభ్రష్టమవుతున్న సమాజాన్ని సరిదిద్దటానికి ఆయన హేతు నాస్తికవాదులను ఢీకొన్నారు. తమ వాదనా పటిమతో వారిని ఎదుర్కోవటమే కాక హేతు నాస్తిక వాదాలకు సవాలుగా ఆయన ఏది నిజం, విజ్ఞాన వీచికలు అన్న గ్రంథాలను రచించి లోకానికి అందించారు.
అవి చదివిన వారు అయినా భగవంతుని ఆస్తిక్యాన్ని శంకించరు. అది చదివిన వారెవరైనా భగవంతుని ఆస్తిక్యాన్ని శంకించరు. కలి ప్రభావం వలన, పరదేశీయుల పాలన వలన క్షీణించిపోయిన మన సంస్కృతిని పునరుద్ధరించటానికి ఆయన ప్రస్తుతం మన వ్యవస్థలో ఉన్న లోటుపాట్లను సవరించుకోవటానికి ఎన్నో సూచనలు ఇచ్చారు. ఆధ్యాత్మికత పేరిట ప్రజలను మోసగిస్తున్న నకిలీ గురువుల, స్వాముల బారి నుంచి ప్రజలను రక్షించటానికి ఆయన నిజమైన ఆధ్యాత్మికత గురించి, నిజమైన ఆధ్యాత్మికవేత్తలు, మహనీయుల గూర్చి తెలియజేస్తూ గ్రంథాలు రచించారు, ఉపన్యాసాలు ఇచ్చారు. అట్టి వారిని కొందరిని పరిచయం చేశారు కూడా. ఒకసారి పూజ్యశ్రీ మాస్టర్ గారు శ్రీ ఆనందమాయి మాత దర్శనార్థమై నైమిషారణ్యానికి వెళ్ళారు. ఒకసారి పూజ్యశ్రీ మాస్టర్ గారు శ్రీ ఆనందమాయి మాత దర్శనార్థమై నైమిషారణ్యానికి వెళ్ళారు. అక్కడ భాగవత ప్రవచనం చేస్తున్న శ్రీ అఖండానంద సరస్వతి అను మహనీయునితో ఆయన ధర్మ ప్రతిష్టాపన విషయమే ప్రశ్నించారు. అప్పుడు అఖండానంద సరస్వతి పూజ్యశ్రీ మాస్టర్ గారితో, ఇప్పుడు నువ్వు నేను చేస్తున్న పని అదే కదా, అంటే ధర్మ ప్రతిష్టాపనే కదా అన్నారు. పూజ్యశ్రీ మాస్టర్ గారు ధర్మతత్పరుడనడానికి కానీ ధర్మ ప్రతిష్టాపకుడు అవడానికి కానీ ఇంతకంటే నిదర్శనం ఏమి కావాలి? ఎట్టి పరిస్థితిలోనూ చలించని నిశ్చింత పూజ్యశ్రీ మాస్టర్ గారి స్వంతం అయోధ్య రాజ్య పట్టాభిషేకానికి సంసిద్ధుడై తండ్రి వద్దకు వెళ్ళిన శ్రీరామునికి అరణ్యానికి వెళ్ళవలసిన పరిస్థితి ఏర్పడింది. అయినా ఆయనలో ఎటువంటి చింత కనిపించలేదు. ఏ విధమైన ధీరత్వంతో లోపలికి వెళ్ళాడో అదేవిధంగా అంతఃపురంలో నుంచి బయటకొచ్చాడు. ఆయన ముఖంలో ఎటువంటి మార్పు కనిపించలేదట. అలాగే పూజ్యశ్రీ మాస్టర్ గారు 12 సంవత్సరాల పాటు విద్యానగర్లో సత్సంగాలు చేశారు. సాయిబాబా గూర్చి ప్రచారం చేశారు. అక్కడ సాయి మందిరాన్ని నిర్మింపజేశారు. ఆ వెంటనే అక్కడి నుంచి ఆయన వెళ్ళిపోవలసిన పరిస్థితి ఏర్పడింది. అప్పుడు ఆయన నిశ్చింతంగా అక్కడి నుంచి వచ్చేశారు. తామింత శ్రమపడి మందిర నిర్మాణ కార్యక్రమం జరిపించానని కానీ అక్కడ అటువంటి పరిస్థితులు కల్పించిన వారిపై కినుక వహించటం కానీ ఆయన చెయ్యలేదు. అంతకుముందు ఎలా ఉన్నారో ఆ తర్వాత కూడా అలానే ఉన్నారు. సచ్చీలత, సౌభ్రాతృత్వము, దయా, క్షమ, శాంతి, ఆశ్రిత వత్సలత, ఆర్తత్రాణ పరాయణత, దానము మొదలగునవన్నీ పూజ్యశ్రీ మాస్టర్ గారికి పెట్టని భూషణాలు. ఇవన్నీ అతిశయోక్తులేమోనని కొందరు అనుకోవచ్చు. ఆయన రాముడంతటి వాడా అది అని కూడా కొందరికి అనిపించవచ్చు. చివరగా అందుకొక ఉదాహరణ. ఒంగోలులోని జేవి సుబ్బయ్య గారింట్లో ఒక తల్లి కొడుకులు అద్దెకు ఉంటూ ఉండేవారు.
తల్లి చాలా వృద్ధురాలు. ఆమెకు 80 సంవత్సరాలకు పైనే వయస్సు. ఆమెను అవ్వగారు అని అందరూ పిలుస్తుండేవారు. ఆమె తన చిన్నతనంలోనే ఒక గురువు వద్ద శ్రీరామ తారక మంత్రాన్ని ఉపదేశంగా పొంది అప్పటి నుంచి దీక్షతో భక్తితో శ్రీరాముని సేవిస్తూ ఉండేది. ఒకసారి పూజ్యశ్రీ మాస్టర్ గారు జేవి సుబ్బయ్య గారి ఇంటికి వచ్చారు. అప్పుడు ఆమె ఆయనను దర్శించుకున్నది. ఆ తర్వాత ఒక రోజున తెల్లవారుజామున పూజ్యశ్రీ మాస్టర్ గారు ఆమెకు స్వప్నంలో దర్శనమిచ్చారు. స్వప్నంలోనే ఆమె పూజ్యశ్రీ మాస్టర్ గారి పాదాలకు నమస్కారం చేసుకుని లేచేసరికి ఆయన శ్రీ కోదండరామునిగా దర్శనమిచ్చారు. కొద్దిసేపటి తర్వాత ఆయన మళ్ళీ మామూలుగా పూజ్యశ్రీ మాస్టర్ గారిలాగానే కనిపించారు. ఆయన నవ్వుతూ ఆమెతో, ఏమ్మా బాగున్నావా అని పలకరించారు. ఆమె ఆనందంతో, నీవే నా రామయ్య తండ్రివి అంటూ ఆనంద బాష్పాలు నిండిన కన్నులతో ఆయనను చూస్తుండగా మళ్ళీ ఆమెకు ఒక క్షణం కాలం పాటు అదే శ్రీరామ దర్శనమైంది. ఇది చాలు మనకు ఆయన ఎవరో తెలియటానికి. ఈ కృతజ్ఞతా మహోత్సవ సందర్భంగా శ్రీ సాయినాథుని పూజ్య శ్రీ మాస్టర్ గారిని వారి యొక్క ఆశీస్సులు మనకందరికీ ప్రసాదించమని, శ్రీరాముని యొక్క సద్గుణాలను మనము పెంపొందించుకునేలా చెయ్యమని ప్రార్థిద్దాము. ఈ ఆరాధనా మహోత్సవ సందర్భంగా మరింత ఆరాధనతో వారిని సేవిద్దాము. జై సాయి మాస్టర్. శ్రీ గురు భరద్వాజ బృందావనము. ఒంగోలు మంగమూరు డొంకలోని శ్రీ సాయిబాబా ఆలయ ప్రాంగణంలో ఉన్న శ్రీ గురు భరద్వాజ బృందావనములో సమాధి స్థితులై విరాజిల్లుతున్న పూజ్య ఆచార్య శ్రీ ఎక్కిరాల భరద్వాజ గురుదేవులు సదా దర్శనీయులు, వందనీయులు. వీరు 1938 అక్టోబర్ 30న పవిత్ర సాంప్రదాయక కుటుంబంలో శ్రీమాన్ అనంతాచార్య, శ్రీమతి బుచ్చమ్మ పుణ్య దంపతులకు నాలుగవ సంతానంగా జన్మించారు. తండ్రి గారి ఆదర్శ పెంపకంతో యోగాభ్యాసము నేర్పిన పూజ్యశ్రీ భరద్వాజ గుడ్డి నమ్మకానికి తావీయని రీతిన సత్యాన్వేషణ తత్పరత కలిగి ఉండేవారు. వీరు చిన్నతనములో సంభవించిన దుర్ఘటన కారణంగా జీవము, దైవము, మరణము, కాలము మొదలైన అంశాలపై వారికి ఉదయించిన అనేక ప్రశ్నలను అన్వేషిస్తూ సుదీర్ఘ యోచనలో 6 సంవత్సరాలు గడిపి చివరకు ప్రశ్నలే లేని అద్భుత ఆధ్యాత్మిక స్థితిని పొందారు. అన్ని ప్రశ్నలు సమాధానపడి చక్కటి సమన్వయం కుదిరింది. దైవం యొక్క ఉనికి నిర్ధారణ అయింది. కొద్ది సంవత్సరాల తరువాత 1963లో షిరిడీ మొదటి దర్శనములో శ్రీ సాయినాథుని సమాధి మందిరంలో వారికి బ్రహ్మానుభూతి కలిగింది. అంతటి స్థితిని ప్రథమ దర్శనంలోనే తమకు ప్రసాదించిన శ్రీ సాయినాథుని అపార కరుణకు ముగ్ధులైన పూజ్య శ్రీ భరద్వాజ వారి గురించి అప్పటి వరకు ప్రచురితమైన ఎన్నో గ్రంథాలను చదివి బాబా సమకాలీకులను, ఎందరో ప్రత్యక్ష భక్తులను కలిసి వారి నుండి ఎన్నో విశేషాలు సేకరించి శ్రీ సాయినాథుని సమగ్రమైన చరిత్రను, అవతార కార్యాన్ని ఆకళింపు చేసుకున్నారు. అటు పిమ్మట శ్రీ షిర్డీ సాయినాథుని గురించి ఎన్నో అపూర్వమైన గ్రంథాలు రచించారు. సత్సంగాల ద్వారా, లేఖల ద్వారా, సద్గోష్ఠులు, చర్చల ద్వారా, ప్రవచనాలు, ప్రసంగాలతోనూ, పత్రిక రచన ద్వారా, మందిర నిర్మాణంలోనూ సాయి ధర్మ ప్రచార యజ్ఞానికి సంపూర్ణ అంకితమయ్యారు పూజ్యశ్రీ భరద్వాజ. సమకాలీకులైన అనేక మంది మహనీయుల ఆదరణ, ప్రశంసలు అందుకున్న పూజ్యశ్రీ ఆచార్య శ్రీ భరద్వాజ 1989 ఏప్రిల్ 12వ తేదీన తమ భౌతిక శరీరాన్ని చాలించారు. కానీ నేటికి తాము నిత్యసత్తులుగా పిలిచినా పలికే దైవముగా నిలిచి భక్తులకు అనేక అనుభవాలు, భౌతిక సాక్షాత్కారాలు సైతం ప్రసాదించి ఇహపర శ్రేయస్సు ప్రసాదిస్తున్నారు. సాయి మాస్టర్గా, ఆచార్యులుగా ఎందరో భక్తుల ప్రార్థనను అందుకుని అనుగ్రహిస్తున్నారు. పూజ్యశ్రీ భరద్వాజ గురుదేవుల బృందావనము సాయి భక్తులకు, సాధకులకు పవిత్ర దర్శనీయ క్షేత్రము. దర్శనార్థమై వచ్చు భక్తులకు వసతి, భోజన సదుపాయాలు కలవు. మాతృదేవి దివ్య సన్నిధి. పూజ్యశ్రీ ఎక్కిరాల అలివేలు మంగ తాయారు గారిని యావత్ భారతావనిలోని సాధు సత్పురుషులందరూ భక్తితో శ్రీ అమ్మగారు అని పిలుస్తారు. వీరు బాల్యం నుంచి ఎంతో గాఢమైన ఆధ్యాత్మిక చింతన కలిగి ఉండి కాలాంతరంలో శ్రీ జిల్లెల్లమూడి అమ్మ ఆశ్రమంలో ఎన్నో సంవత్సరాలు ఆధ్యాత్మిక సాధన, సేవ అత్యంత శ్రద్ధతో నిర్వహించారు. శ్రీ సమర్థ సద్గురు సాయినాథుని ఆదేశము మేరకు వీరు సద్గురుమూర్తి అయిన పరమ పూజ్య ఆచార్య శ్రీ ఎక్కిరాల భరద్వాజ గారిని వివాహం చేసుకున్నారు. పూజ్యశ్రీ అమ్మగారు వివాహానంతరం తమకు సాయి అనుగ్రహించిన భర్త రూపంలో ఉన్నటువంటి సమర్థ సద్గురుమూర్తి అయిన పూజ్యశ్రీ భరద్వాజులకు సర్వస్వ శరణాగతిని పొందారు. సర్వస్వ శరణాగతి చెందారు. పూజ్యశ్రీ మాస్టర్ గారు విధించిన తీవ్ర సాధనను అకుంఠిత దీక్షతో నిర్వర్తించారామె. తమ శరణాగతితో, దీక్షతో ఆ సద్గురువును మెప్పించి ఆయనకు ఉత్తమ శిష్యురాలై సేవించి తరించారు. తమ సద్గురుమూర్తి అయిన పూజ్యశ్రీ మాస్టర్ గారు సమాధి స్థితులై శాశ్వతులైన తరువాత ఆ ప్రతిరూపమై నిలిచి ఆయన అవతార కార్యాన్ని కొనసాగించారు. బాబాకు, పూజ్యశ్రీ మాస్టర్ గారికి తమకు భేదమే లేదని తాము సశరీరంగా ఉండగానే ఎందరో భక్తులకు ఎన్నో అనుభవాలు ఇచ్చారు. అశేష భక్త జనావళికి గురుపత్నిగా, మాతృదేవిగా, అమ్మగా నిలిచారు. పూజ్యశ్రీ అమ్మగారు జూన్ 3, 2021న శరీరం త్యజించి విశ్వరూపులయ్యారు. పూజ్యశ్రీ అమ్మగారు శరీరం చాలించిన తరువాత కూడా వారు నిత్యసత్తులని నిరూపిస్తున్న ఎన్నో లీలలు జరుగుతున్నాయి. సమాధి అనంతరం కూడా పూజ్యశ్రీ అమ్మగారు ఎందరికో ప్రత్యక్ష దర్శనం అనుగ్రహించి మార్గదర్శకత్వం చేశారు. ఎన్నో ఏళ్లుగా తగ్గని వ్యాధులు పూజ్యశ్రీ అమ్మగారి సమాధి వద్ద వచ్చి ప్రార్థించుకుంటే తొలగిపోయాయి. ఎందరో భక్తుల కోరికలు, కష్టాలు తీరిపోతున్నాయి. బాబా అభయం ఇచ్చినట్లే ఆయన ప్రతిరూపమైన పూజ్యశ్రీ మాస్టర్ గారి సమాధి, పూజ్యశ్రీ అమ్మగారి సమాధి కూడా భక్తులతో మాట్లాడుతున్నాయి. వారి మట్టి కూడా సమాధానం చెబుతోంది. ఒంగోలు సమీపంలో సంతనూతలపాడు మండలంలోని గుమ్మళ్లపాడు గ్రామం శివారులో పట్టణాల రణగుణ ధ్వనులకు దూరంగా ప్రశాంతమైన ప్రకృతి పరిసరాలలో సమాధి స్థితులై విరాజిల్లుతున్న మాతృదేవి దివ్య సన్నిధి సాధకులకు భక్తులకు పవిత్రమైన దర్శనీయ స్థలము. పూజ్యశ్రీ అమ్మగారిని సేవించుకోవాలని, అక్కడ సాధన చేసుకోవాలని వచ్చే భక్తులకు వసతి భోజన సదుపాయాలు కలవు. భక్తులందరూ ఈ మహావద అవకాశాన్ని సద్వినియోగపరుచుకుని ఐహిక ఆధ్యాత్మికోన్నతిని పొందగలరు. శ్రీ గురు భరద్వాజ తపోవనము గూడూరు సమీపంలో గల విద్యానగర్లోని NBKR arts and science కళాశాలలో జూలై 1969న ఆంగ్లోపన్యాసులుగా చేరారు పూజ్యశ్రీ భరద్వాజ. సుమారు ఒక సంవత్సరం పాటు బ్యాచులర్స్ క్వార్టర్స్లో ఉన్న తరువాత వారు ఒక అద్దె ఇంట్లోకి మారారు. తాము 1981లో విద్యానగర్ నుండి ఒంగోలు వచ్చే వరకు అదే ఇంటిలో నివాసమున్నారు. ఆ ఇల్లే నేడు శ్రీ గురు భరద్వాజ తపోవనంగా ప్రసిద్ధికెక్కింది. నిత్యము ఆ నిలయములో సత్సంగాలు జరిగేవి. సుమారు 12 సంవత్సరాలు పూజ్యశ్రీ మాస్టర్ గారికి వివాహానంతరము 1975వ సంవత్సరం నుంచి పూజ్య గురు దంపతులకు నిలయమైన ఈ తపోవనము వారి నిరంతర ధ్యానంతో స్మరణతో పునీతమైనది. ఎందరో జిజ్ఞాసులు, ఆర్తులు, అర్థార్థులు వారిని దర్శించుకుని ఇహపర శ్రేయస్సును మనశ్శాంతిని పొందిన నిలయమిది. రామభక్తులు శ్రీ రంగన్న బాబు గారు, అవధూత శ్రీ గొలగమూడి వెంకయ్య స్వామి, శ్రీ సమర్థ నారాయణ మహారాజ్, శ్రీ పూర్ణానంద స్వామి మున్నగు మహాత్ములెందరో విచ్చేసిన పావన భూమి అది. పూజ్యశ్రీ భరద్వాజ మాస్టర్ గారి ఆధ్వర్యంలో నిర్మాణమైన మొట్టమొదటి శ్రీ షిరిడి సాయినాథుని దేవాలయము అక్కడికి దగ్గరలోనే ఉన్నది. పూజ్యులైన శ్రీ గురు దంపతుల తపస్సుతో పవిత్రమైన ఈ తపోవనము సాధకులకు ఎంతో ఉపయుక్తము. సాధన సేవ చేసుకోవాలని వచ్చే భక్తులకు వసతి భోజన సదుపాయాలు కలవు. జై సాయి మాస్టర్.